బాలీవుడ్ స్టార్ ప్రియాంక చోప్రా నలభై మూడో పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఆమెకు పొహా అంటే ఎంతో ఇష్టమని తెలుస్తోంది. ఆమె సోషల్ మీడియా ఖాతాలో పొహా చిత్రాలను పంచుకోవడం ద్వారా ఆమె ఈ ప్రేమను వ్యక్తపరుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న బాలీవుడ్ క్వీన్ ప్రియాంక చోప్రాకు ఈ రోజు జులై పద్దెనిమిదిన నలభై మూడో పుట్టినరోజు. ఆమె వయసు పెరుగుతున్నా ఆమె ఫిట్నెస్, అందం ఏమాత్రం తగ్గలేదు. ముఖ్యంగా ఆమె మెరిసే చర్మం, టోన్డ్ బాడీ ఆకట్టుకుంటుంది. రెండువేల ఎనిమిదిలో విడుదలైన దోస్తానా సినిమాలో తన దేశీగాళ్ పాట, డ్యాన్స్తో ప్రియాంక అందరి మనసుల్లో స్థానం సంపాదించుకుంది. అప్పటి నుంచి ఇప్పటివరకు ఆమెకు ఆ టైటిల్ అలాగే నిలిచిపోయింది. ప్రియాంక చోప్రాకు పొహా అంటే ఎంత ఇష్టమో ఆమె సోషల్ మీడియా పోస్టులు చూస్తే తెలుస్తుంది. గతంలో ఆమె తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో పొహా చిత్రాన్ని పంచుకుంటూ, ఇది నన్ను ముంబైకి తీసుకెళ్లిపోయింది అని రాశారు. అప్పట్లో ఆమె తన భర్త నిక్ జోనస్, కూతురు మాల్తీ మేరీ చోప్రా జోనస్తో కలిసి లాస్ ఏంజిల్స్లో ఉన్నారు. మరోసారి కూడా ప్రియాంక పొహా తింటున్న ఫోటోను షేర్ చేస్తూ, నాకు ఇష్టమైన అల్పాహారం అందించినందుకు ధన్యవాదాలు. పొహా సూపర్ అని రాశారు. అమెరికాలో ఉన్నప్పటికీ, తనకు ముంబై రోజులను గుర్తుచేసే ఈ అల్పాహారం అంటే ప్రియాంకకు ప్రత్యేక అభిమానం. ముంబై జ్ఞాపకాలను గుర్తుచేయడమే కాదు. ఆవాలు, కరివేపాకు, పల్లీలు వంటి భారతీయ మసాలాలతో తయారుచేసినప్పుడు రుచిగా ఉండే పొహా, తక్కువ క్యాలరీలతో కూడిన పోషకాహారం కూడా. లైబ్రేట్ అనే ఆన్లైన్ వైద్య సలహా ప్లాట్ఫామ్లో పోషకాహార నిపుణుడు శివతేజ గాదెపల్లి గతంలో హెచ్టీ లైఫ్స్టైల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో పొహా గురించి వివరించారు. పొహాలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. ఇది సుమారు డెబ్బై ఆరు తొమ్మిది శాతం కార్బోహైడ్రేట్లను, ఇరవై మూడు శాతం కొవ్వును కలిగి ఉంటుంది. అందుకే ఇది బరువు తగ్గడానికి అత్యంత అనువైన ఎంపికలలో ఒకటి. అంతేకాకుండా, ఇది ఫైబర్తో సమృద్ధిగా ఉంటుంది. అందువల్ల ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతిని ఇస్తుంది. భోజనాల మధ్య వచ్చే ఆకలిని తగ్గిస్తుంది. అతిగా తినడాన్ని నివారిస్తుంది అని వివరించారు. పోర్టియా మెడికల్ నుండి పోషకాహార నిపుణురాలు ప్రియాంక ఆసుసింగ్ కూడా పొహా గురించి మాట్లాడుతూ, పొహా ఒక సమగ్ర భోజనం. ఇది కార్బోహైడ్రేట్లకు మంచి వనరు. ఇనుముతో నిండి ఉంటుంది. ఫైబర్తో సమృద్ధిగా ఉంటుంది. యాంటీఆక్సిడెంట్లు, ముఖ్యమైన విటమిన్లకు మంచి మూలం. ఇది గ్లూటెన్ రహితం. మధుమేహం, చర్మ, గుండె సమస్యలు ఉన్నవారికి ఇది మంచిది. దీనిని ప్రోటీన్ అధికంగా ఉండేలా చేయడానికి పల్లీలు, మొలకెత్తిన పప్పుధాన్యాలను జత చేయవచ్చు అని తెలిపారు. ప్రియాంక చోప్రాకు పొహా అంటే ఉన్న ప్రేమ, ఆమె ఆహార అభిరుచులను మించి, ఆమె జీవితంలోని ముఖ్యమైన జ్ఞాపకాలకు ప్రతీకగా నిలుస్తుంది. తక్కువ క్యాలరీలు, అధిక పోషకాలతో కూడిన పొహా ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రోత్సహిస్తుంది.